kavaliలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali M L A Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. kavali పెద్ద చెరువు సమీపాన ఉన్న రామిరెడ్డి తోటలో ఈ కార్యక్రమాన్ని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురిని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏటూరు రామిరెడ్డి సేవలను కొనియాడిన ఎమ్మెల్యే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
వచ్చి ఒకే ప్రాంతంలో కలిసి అందరి బాగోగులు, అందరి యొక్క విషయాలు కూర్చుని చర్చించుకునే విధంగా ఏ కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి, ఎవరు ఎలా ఉన్నారు, వాళ్ళని ఎలా ఆదుకోవాలి, పేదలో ఉన్నటువంటి కులంలో ఉన్న పేదవాళ్ళని ఏ విధంగా హక్కును చేర్చుకోవాలి, వాళ్ళని ఉన్నతమైన స్థాయికి ఎలా సహాయ సహకారాలు అందించాలి, చేయూతను అందించగలిగితే వాళ్ళు కూడా ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కులంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎదగాలి, ఎదగడానికి మనం తోడ్పడాలి, తోడ్పడాలంటే మనం ఎంతో కొంత సహాయం చేయాలని ఆలోచనతో ప్రతి కులంలో కూడా ఈరోజు కుల సంఘాలు రావటం జరిగింది. మొట్టమొదటి ఆర్యవైశ్య సంఘాలు పుట్టితే ఈరోజు అన్ని కులాలు కూడా సంఘాలు పెట్టుకున్నారు. ఇది దురుద్దేశం కాదు, మంచి ఉద్దేశం. కులంలో ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఉంటారు, చదువుకోవడానికి స్తోమత లేనటువంటి వ్యక్తులు ఉంటారు, ఆరోగ్యాన్ని రక్షించుకోలేని పరిస్థితులు ఉంటాయి. ఎక్కడో ఒక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఉన్నవాడు లేనివాడికి సహాయం చేయాలి అంటే ఒక వారధి కావాలి. ఆ వారధిగా ఉండాలంటే ఒక కుల సంఘం ఉంటే కుల ప్రాతిపదిక మీద కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తిని ఆదుకోవటానికి ఈ కుల సంఘాన్ని kavaliలో కూడా నాకు తెలిసి రెండు వేల మూడవ సంవత్సరం ఆ ప్రాంతంలో kavaliలో జనతాపేటలో ఈ కుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు నేను జలదంకి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షుడిగా నేను మొట్టమొదట ఎన్నిక అయినప్పుడు రెండు వేల ఐదులో నన్ను రెడ్డి సంఘం వారు నన్ను ఆహ్వానించి, నన్ను సన్మానించి, నన్ను ప్రోత్సహించి, మేమందరం బంధువులుగా నీ వెనకున్నాము, నీ రాజకీయ ఎదుగుదలలో ఎప్పుడు నీకు తోడుగా ఉంటాము, నువ్వు నడిచిన ప్రతి నడకలో నీకు తోడ్పాటుగా ఉంటామని వాళ్ళు ఇచ్చిన ధైర్యమే ఈరోజు మళ్ళా మీ ముందు ఎమ్మెల్యేగా కూర్చునే అవకాశం.
రెండు వేల ఐదో సంవత్సరంలో నాకు స్ఫూర్తినిచ్చినటువంటి బంధుమిత్రులు మీరందరూ, ఆనాడు నాతో నడిచినటువంటి వాళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే మీరందరూ నా వెనక ఉన్నారని నమ్మాను కాబట్టే ఈ రోజున కావలిలో మీరిచ్చినటువంటిది స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యేకి రానంత మెజార్టీ ఇవ్వటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తులు మీరని కూడా ఈ సందర్భంగా తెలియచేయాలి. రోజువారీ మనం కలుసుకున్నా కలుసుకోలేకపోయినా కానీ మీరందరూ చూసేటువంటి ఆదరాభిమానాలు మెండుగా నిండుగా నా హృదయంలో ఎప్పుడూ ఉంటాయని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. అందుకని ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మొట్టమొదటి కార్యక్రమంగా మనందరం కూడా ఆచరించాల్సినటువంటి విషయం ఒకటి, ఏటూరు రామిరెడ్డి గారు అకాల మరణాన్ని ఆయన చవిచూశాడు. ఆయన రెడ్డి సోదరులకు ఒక స్ఫూర్తి. ఆయన కళ్యాణ మండపాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి, శివాలయాన్ని ఏర్పాటు చేసి, ఈ చేవూరు వారి తోటగా, అంటే వాళ్ళ స్వగ్రామం చేవూరు నుంచి ఇక్కడికి వస్తే వాళ్ళ ఊరినే పేరుగా మార్చి ఈ ఊరిని చేవూరు వారి తోటగా మార్చి ఇక్కడ రెడ్డి సోదరులందరూ కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం జరుపుకుంటున్నా మనందరికీ ఆయన సహకార సహకారాలు అందించినటువంటి వ్యక్తి. ఆయన అకాల మరణం మనందరికీ కూడా బాధాకరమైన విషయం ఇచ్చింది. ఆయన కుటుంబం కంటే, బంధువుల కంటే కానీ సేవ చేయాలనే ఒక తలంపుతో తన యావత్ ఆస్తిని తన పేరు మీద ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి, నా తదనంతరం ఈ సంస్థ ఇలాగే కొనసాగాలి, ఈ కళ్యాణ మండపం యథాతథంగా కొనసాగాలి, ఇది నేను కులానికి రాసిస్తున్నానన్నంతగా ధైర్యాన్ని ఇస్తూ ఏటూరు రామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి యావత్ ఆస్తిని, కోట్ల రూపాయల ఆస్తిని ఈ రోజున బంధువులకు రాస్తున్నటువంటి తరుణంలో ఆయన ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి బతికున్నప్పుడే తన విగ్రహాన్ని పెడతారో పెట్టరో తెలియదు కానీ ఇందాకే రావడంతో మొట్టమొదటి మన సోదరులు అడిగింది, అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు అంటే ఆయన చనిపోయాక ముందే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటే నిజంగా ఒకంత మనం బాధపడాలి. ఎందుకంటే మన మీద నమ్మకం లేక ఆయన చేయించుకున్నాడో లేదా మనం పెట్టమని చేయించుకున్నాడో తెలియదు కానీ మొట్టమొదట ఆయన విగ్రహానికి మాలేసి ఈరోజు కార్యక్రమం జరిగేటట్టుగా వచ్చే సంవత్సరం నుంచి మొట్టమొదటి ఆయన కాంస్య విగ్రహానికి మాలేసి ఈ రెడ్డి సోదరులందరూ కూడా కార్యక్రమం నిర్వహించేది అదే ఆయనకి నిజమైనటువంటి నివాళులని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఆయన మరణాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా అందరూ లేచి నిలబడి ఆయన ఆత్మ శాంతి చేకూరే విధంగా రెండు నిమిషాలు మౌనం పాటించండి అని చెప్పి కోరుతున్నా.
మిగిలిపోతున్నాడు, ధనవంతుడు పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యత లేకుండా పేదవాళ్ళను కూడా హక్కును చేర్చుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క పేద కుటుంబాన్ని దత్తత తీసుకోగలిగితే, వాళ్ళు కూడా ఒక ఉన్నత స్థాయికి రాగలిగితే మనం మన కులానికి ఇచ్చేటువంటి గౌరవంగా భావిద్దాం. ఎవరైతే మన ఇంటి పక్కన పేదవాళ్ళు ఉన్నారో ఒక్క కుటుంబాన్ని దత్తత తీసుకోండి, అండగా ఉండండి, వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. మనం సాకాలని కాదు, కొట్టుకుపోతున్న వ్యక్తిని గట్టున చేర్చడానికి నావలాగా మనం ఒక్కట మాట సహాయము చేత సహాయము చేయగలిగితే ఎవరు కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రెడ్డి సోదరులు అందరూ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగేదానికి మీరు అందరూ కూడా తోడ్పడాలని రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా నిరంతరం కార్యక్రమాలు చేసే విధంగా మీ రూపకల్పన జరపాలని, అదేవిధంగా నేను ఈ సందర్భంగా ఎవ్రీ ఇయర్ ఈ రై రెడ్ల యొక్క వనభోజన కార్యక్రమానికి అయ్యే ఖర్చుని ఇక నుంచి నేను పెట్టుకుంటానని మీరు ధైర్యంగా ధైర్యంగా రెడ్డి సోదరులందరినీ ఇది కుటుంబ పండగలాగా మన ఇంటిలో ఒక శుభకార్యం జరుగుతుంటే పత్రిక ఇచ్చి ఎలా బొట్టు పెట్టి ఆహ్వానిస్తారో రెడ్డి సోదరులందరూ కూడా కార్తీక మహోత్సవం నాడు కలిసే విధంగా దానికి ఎక్కడ కూడా మీరు శ్రమ పడండి, ఖర్చును నేను భరిస్తాను, మనందరం కూర్చుందాం. పేదవాడిని హక్కును చేర్చుకునే దానికి మనం కులంలో నష్టపోయిన వాడిని అండగా ఉండేందుకు అందరం కూడా చేయూతనిచ్చే విధంగా ఇక నుంచి కార్తీక మహోత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగే విధంగా ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని గౌరవించుతూ మనం కూడా మన కులాన్ని గౌరవించుకునే విధంగా మీరు ముందుకు రావాలని, ఎప్పుడు మీ వెనకతో పాటు మీ ముందు కూడా ఉండటానికి మీ బిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు అండగా తోడుగా ఉంటాడని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ ఆ శివపార్వతుల ఆశీస్సులు ఎప్పుడు మన కుటుంబాలకి మెండుగా ఉంటాయి. కష్టపడేటువంటి కులం ఏదన్నా ఉందంటే రెడ్డి కులం. అందుకనే కులాలు పుట్టిన నాడు కులాలు పుట్టిన నాడు మూడే ముగ్గురు కులాల్ని కాపు గాయమన్నారు. ఒకటి రెడ్లని కాపు గాయమన్నారు, పంటలు కాపు గాయమన్నారు, పంటలు పండించి అందరికీ అన్నదానం చేయమన్న కులం ఏదన్నా ఉందంటే అది రెడ్డి కులం. రెండు దేశాన్ని కాపాడటానికి పుట్టుకొచ్చింది బలిజ కులం. మూడు మత్స్యకారులు సముద్ర సంపదను తెచ్చి అందరికీ అన్నం పెట్టమంది. ఈ ముగ్గురు కాపులం. దాంట్లో ప్రధానంగా పంటలు పండించి అందరికీ అన్నదానం చేసేదానికి పుట్టకొచ్చినటువంటి జాతి రెడ్డి జాతి. అందుకని మీరందరూ కూడా తలెత్తుకుని తిరిగే విధంగా ఈ రోజున సమాజంలో అన్ని కులాలని గౌరవించే విధంగా, మతాల్ని గౌరవించే విధంగా, పేదవాడిని హక్కును చేర్చుకునే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని, మనలో ఎక్కడైనా పేదవాడు ఉంటే వాడిని ఎదుగుదలకి ఒక విద్య జ్ఞానాన్ని పెంచుద్ది, ఒక విద్య వాడి యొక్క కుటుంబాన్ని సాకుద్ది. కాబట్టి ఎక్కడైనా పేదవాడు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటే రెడ్డి సంఘం తరఫున ఎప్పుడు కూడా చెప్తున్నా, కార్తీక మహోత్సవమే కాదు, ఎప్పుడైనా నిజంగా సంఘంలో డబ్బులు లేని రోజు, పేదవాడు విద్యకు అవసరమైన రోజు నా తలుపులు తట్టండి, ఎప్పుడు నా తలుపులు తెలిసే ఉంటాయని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీతో కలిసి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన రెడ్డి సోదరులందరికీ శిరస్సు వంచి మీ గెలుపే నా గెలుపుగా భావించి మీరందరూ నిన్నటి రోజున కష్టపడి, ఎందుకంటే నిన్నటి రోజున మీరు ఎక్కడ ఇల్లు నిర్మించుకున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా నాకు అత్యంతగా మెజారిటీ వచ్చిందంటే మీరు పడ్డ కష్టం, మీరు నాకు మీద చూపిన ప్రేమ నిండుగా ఎప్పుడూ నా మనసులో ఉంచుకుంటారని కూడా మీకు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. Thank you very much.